రాజన్న సిరిసిల్ల జిల్లా సిరిసిల్ల పట్టణం స్థానిక అశోక్ నగర్లోని వివేకానంద విద్యానికేతన్ హైస్కూల్లో పోచమ్మ తల్లి బోనాలు మహోత్సవం వేడుకలు నిర్వహించారు. విద్యార్థులు పోతరాజులు, పులివేషధారణలు, బోనాలు, రంగమెత్తు పూజారులు, శివసత్తులు, అమ్మవార్ల అవతారాలతో పట్టణంలో ర్యాలీగా ప్రదర్శనిచ్చారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, ప్రిన్సిపాల్, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
పోచమ్మ బోనాలను వివేకానంద విద్యానికేతన్ పాఠశాల నుండి విద్యార్థిని విద్యార్థులతోని బోనాలు, పోతరాజులు వివిధ వేషధారణలతోని బయలుదేరుతూ పూర విధుల గుండా ర్యాలీ చేయడం జరిగింది. ఈ ఆషాఢ మాసంలో అమ్మవారు కటాక్షంగా అందరినీ క్షేమంగా చూడాలని కోరుకుంటూ ఈ పోచమ్మ బోనాలను చేయడం జరిగింది.